Hi hello friends, welcome back to my channel. Friends, ఈ సీజన్లో మెంతి కూర బాగా దొరుకుతుంది అండ్ మెంతి కూర హెల్త్కి చాలా మంచిది. సో మెంతి కూరని ఒకే రకంగా కాకుండా ఇలా వెరైటీ వెరైటీగా చేసుకోవాలి, బోర్ కొట్టకుండా. సో ఈరోజు నేను మీకు మెంతి కూరతో మెంతి పరాటా ఎలా చేయాలో చూపిస్తా. సో ముందుగా మెంతి కూరని క్లీన్ చేసి వాష్ చేసి ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే 4 to 5 పచ్చిమిర్చీలని, హాఫ్ స్పూన్ జీలకర్రని, 4 to 5 వెల్లుల్లిని ఇలా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక గిన్నెలో 3 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. అలాగే 3 స్పూన్ల శనగపిండిని తీసుకోవాలి. అంటే ఒక కప్పు గోధుమ పిండికి ఒక స్పూన్ శనగపిండిని తీసుకోవాలి. ఇప్పుడు దాంట్లో కొంచెం కారం, ఉప్పు, పసుపు, ధనియా పౌడర్, అలాగే 1 స్పూన్ నువ్వులని, నెక్స్ట్ ఇప్పుడు హాఫ్ స్పూన్ ఓమని ఇలా అరిచేతిలో వేసుకొని ఇలా నలిపి వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న మెంతి కూరను కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని టేస్ట్ చేస్తే ఉప్పు సరిగా ఉందో లేదో తెలుస్తుంది. ఒకవేళ తక్కువ ఉంటే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా ముద్దలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పరాటాలని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా అరచేతులకి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని కొంచెం పిండి ముద్దని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. సేమ్ మనం చపాతీలు ఎలా చేసుకుంటామో అలాగే పొడి పిండితో డిప్ చేసుకొని రోల్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఎంత సన్నగా అంటే అంత సన్నగా చేసుకోవచ్చు, ఎక్కడ కూడా ఏం పగలవు. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు వేడి పెనం పైన కొంచెం ఆయిల్ వేసి పరాటాను వేసుకొని ఇలా 2 సైడ్స్ కాల్చుకోవాలి. పరాటా వేసిన తర్వాత అలాగే వదిలేయకుండా ఇలా తిప్పుతూ కదిలిస్తూ ఉండాలి, లేకపోతే పరాటా గట్టిగా అయిపోతుంది. ఇలా 2 సైడ్స్ కాల్చుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం గీ లేదా ఆయిల్ని అప్లై చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మన super tasty and healthy methi paratha ready. మీరు దీన్ని ఇలాగే తినేయచ్చు, కావాలనుకుంటే ఏ కర్రీతో అయినా తినచ్చు. ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. సో మీరు కూడా నేను చెప్పినట్లు ఇలా మెంతికూర పరాటాలను చేసుకొని ఎలా వచ్చాయో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. ఒకవేళ ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. Thank you for watching. Bye friends, take care.